మనము మానుకోవాలని ప్రయత్నం చేస్తే మానుకుంటామా లేదా అంటే మానుకోవటానికి ప్రయత్నంలోనే ఆగిపోయాము, మానుకోలేకపోయాము. అది మన పాత రోత బ్రతుకు. సంవత్సరాలు మనకి ఆలోచన చేస్తే కొత్తవి మారుతా ఉన్నాయి, మారుతా ఉన్నాయి, మారుతా ఉన్నాయి. ఈ ఆలోచన చేసిన ప్రతిసారి మనం ఏమనుకుంటామంటే సంతోషంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం అనుకుంటాం. ఒక సంవత్సరం మారే కొద్దీ మన జీవితంలో ఒక సంవత్సరం తగ్గిపోతుందని ఆలోచన లేకుండా బ్రతుకుతున్నాం. సంతోషంకి ముందు మన బ్రతుకులో ఒక సంవత్సరం ఆయుష్ తగ్గిపోతూ ఉంది, అంటే మరణానికి దగ్గర అవుతున్నాం. ఈ మరణానికి దగ్గర అయ్యే ప్రతిసారి కొంతమంది సంతోషపడతారు, ఇంకొంతమంది బాధపడతారు. సంతోషపడే వాళ్ళు ఎలా ఉంటారంటే సంతోషపడే వాళ్ళు ఎలా ఉంటారంటే మనము దేవుని కోసం ఏమన్నా చేశామా, దేవుని పని చేశామా, దేవుడు చెప్పినట్టు కనీసము మాట విని ఆజ్ఞల్ని గైకొన్నామా, ఇలాంటి వారు మరణం దగ్గరయ్యే కొంది సంతోషపడతారండి. కానీ ఈ లోకంలో పాపము, లోకము ఇదే ఆశలతో బ్రతికే వాళ్ళు మాత్రం మరణం దగ్గరయ్యే కొంది బాధపడుతూ ఉంటారు. ఈ బాధ ఎందుకు వస్తుందంటే నరకానికి దగ్గర అవుతాం కాబట్టి. కొంతమంది బాధ సంతోషపడేది ఎందుకు అంటే వాళ్ళు పరలోకమైన తండ్రి చెంతకు చేరాలని ఆశపడుతున్నారు కాబట్టి. ఈ లోకం.